అందరికీ నమస్కారం. ఫిఫ్త్ క్లాస్ టీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు common entrance test for admission into class fifth కోసం జరిగిన ఎగ్జామ్కి సంబంధించి మరి కీ కూడా నేను నిన్న వీడియోలో చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి పూర్తిగా ఈ వీడియోలో మీకు వివరణలతో కూడిన, అంటే ప్రతి ప్రశ్నకు జవాబు, మరి అది ఎందుకు ఆన్సర్ కరెక్టు అనే అంశాలను కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. నిన్న తొందరపాటులో సరే ఒకటి రెండు చిన్న మిస్టేక్స్ కూడా జరిగినాయి. సరే, ఈ వీడియోలో మీకు అన్నీ కూడా పూర్తిగా మరి క్లియర్గా వివరించడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ తెలుగుకు చూసినట్టయితే ఉడత సహాయం చేసింది. ఈ వాక్యంలో కర్తను మామూలుగా ఉడత కర్త సహాయం కర్మ, చేసింది అనేది పని, యాక్షన్ కాబట్టి క్రియ, కర్త కర్మ క్రియ ఉంటుంది కాబట్టి ఇందులో కర్తను గుర్తించమన్నాడు కాబట్టి ఉడత అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ దేశభక్తిని పెంపొందించే గీతాలు అంటే మరి దేశభక్తిని అన్నప్పుడు జాతీయ గీతాలు వస్తాయి. మరి నేషనల్ సాంగ్స్ అంటాం, నేషనల్ ఫెస్టివల్స్ అంటాం. మరి దేశానికి సంబంధించి మొత్తాన్ని కూడా దేశం అంతా జరుపుకునే పండుగలు జాతీయ పండుగలు. అలాగే మరి దేశభక్తిని పెంపొందించే గీతాలు మరి జాతీయ గీతాలు. అలాగే గాథా సప్తశతి ఏ భాషా సంకలనం? దీన్ని హాలుడు ప్రాకృత భాషలో రాయడం జరిగింది కాబట్టి ఇది ప్రాకృతం కరెక్ట్ ఆన్సర్. గ్రంథాలయం అనగా గ్రంథాలు ఉండే చోటు, అంటే పుస్తకాలు ఉండే చోటును గ్రంథాలయం అంటారు కాబట్టి ఇది అందరికీ తెలిసిందే. ఈదుల్ ఫితర్ అనే పండుగకు గల మరో పేరు అన్నప్పుడు ఇది రంజాన్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఈదుల్ ఫితర్ను ఈద్ అని రంజాన్ అని అంటాం. పాలపిట్ట అందంగా ఉన్నది ఈ గీత గీసినది ఏ భాషా భాగం అన్నాడు. మరి పాలపిట్ట అనేది నామవాచకం, అది నామవాచకం యొక్క మరి లక్షణాలను వివరిస్తుంది కాబట్టి ఇది అందంగా అనేది విశేషణం. మామూలు ఇంగ్లీష్లో అయితే adjective, describing words are called adjective అని అంటాం. దేశ ప్రజల మధ్య డాష్ పెంపొందించాలి, ఇది స్నేహభావం. మామూలుగా భేదం స్వార్థం ఇవన్నీ కూడా కాదు, స్నేహభావం ఫ్రెండ్షిప్ని మరి పెంపొందించాలి. దక్షిణ గంగా అని ఏ నదిని అంటారు? మామూలుగా మన జాతీయ నది, భారతదేశం యొక్క పెద్ద నది గంగా నది. మరి మన దక్షిణ భారతదేశంలో పెద్ద నది గోదావరి కాబట్టి దీన్ని దక్షిణ గంగా అని అంటారు. ఒక అక్షరం కింద అదే అక్షరం వస్తే దాన్ని ఏమంటారు? ఇది ద్విత్వాక్షరం. మరి ఒకే అక్షరం మరి ఒక హల్లు అదే హల్లు కింద వస్తుందని ద్విత్వాక్షరం అంటారు. గాంధీజీ తల్లి పేరు మామూలుగా పుత్లీబాయి. దశకంఠుడు అనగా రావణుడు. రావణాసురునికి పది తలలు ఉంటాయి కాబట్టి మరి దశకంఠుడు అనగా రావణుడు. భూమీషులు అనగా అర్థం ఏమిటి? రాజులు. ఇక్కడ ద్విత్వాక్షరం గుర్తుపట్టమన్నాడు. నిచ్చెన అంటే చ అనే అక్షరం మరియు చ అనే ఒత్తు, ఒకే హల్లుకు అదే హల్లు ఒత్తు. ఇక్కడ పిల్లల్లారా పాపల్లారా గేయాన్ని రాసింది ఎవరన్నారు? మరి ఇది దాశరథి కృష్ణమాచార్యులు అయి ఉంటారు. మామూలుగా అయితే నైంటీ నైన్ పర్సెంట్ మరి దాశరథి కృష్ణమాచార్యులే కరెక్ట్ అయి ఉంటుంది. గురజాడ అప్పారావు, శ్రీ శ్రీ ఆరుద్ర. మరి ఇక్కడ ఇది పూర్తిగా అయితే ఎక్కడ కూడా మామూలుగా ఈ ఫోర్త్ క్లాస్ తెలుగు బుక్లో దీన్ని రాసింది ఎవరు అనేది లేదు. కాబట్టి ఇది కేంద్రీయ విద్యాలయంలో గేయాన్ని పాడుతుంటారు. మ్యాక్సిమం ఇది దాశరథి కృష్ణమాచార్యులు ఆన్సర్ అయి ఉంటుంది. క్రింది పదాల్లో సరైన పదం గుర్తించండి. ఇక్కడ మరి పకాతము, ఈ పతాకమ పతకాము అని ఇట్లా ఉంది, పతాకము అనేది కరెక్ట్ ఆన్సర్. సమ్మక్క సారలమ్మలు ఏ జిల్లాలో జన్మించారు? ఇది వరంగల్ జిల్లా. ప్రపంచంలో అతి ఎత్తైన రాతితో కట్టబడిన ప్రాజెక్టు ఇది నాగార్జున సాగర్ ప్రాజెక్టు. కా నుండి మరి బండిర వర్గాల అక్షరాలను హల్లులు అంటారు. ఇది అందరికి కూడా తెలిసిందే. సిరి దీనికి బహువచనం, మరి ఏకవచనం ఒకటి ఉంటే బహువచనం అంటే ఎక్కువ. సిరి సిరులు. ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు. ఈయన ఎల్లమ్మ కథ చాలా మరి కథలు చెప్పడం ద్వారా మిద్దె రాములు చాలా ఒగ్గు కథలో ఫేమస్ కూడా. అలాగే పార్ట్ బి చూసినట్టయితే English question number twenty one to twenty five. Here one para is there. A group of monkeys decided to go on a fast one day before we begin అని ఇట్లా మీరు పేరాను చదువుకున్న తర్వాత ఇక్కడ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. Who decided to go on a fast one day a group of monkeys. అక్కడ ఆన్సర్లను మనం ఈజీగా పై పేరాలు మనం వెతికి రాసుకోవచ్చు. Identify the opposite word of delicious. ఇది మాత్రం కొత్తగా అంటే డెలిషియస్ బనానాస్ కోసం యంగ్స్టర్ను పంపించడం జరుగుతుంది కాబట్టి ఈ డెలిషియస్ అంటే మంచి టేస్టీ, మంచి రుచికరంగా ఉన్నదాన్ని. మరి టేస్ట్లెస్ అనేది కరెక్ట్ ఆపోజిట్ అన్నట్టు, అది వ్యతిరేకం చెప్పాలి కాబట్టి tasteless is the correct answer. Next ఇక్కడ స్పీకర్ ఎవరన్నాడు అంటే you can imagine how hungry we will all be by then అన్నప్పుడు ఈ మాట ఎవరన్నారు అన్నప్పుడు ఇది చీఫ్స్ వైఫ్, మరి మంకీస్ చీఫ్స్ వైఫ్ అంటుంది. Who were sent in search of food, మరి కోసం యంగ్స్టర్స్ వెళ్ళారు. Next read the following passage and answer the questions. ఇక్కడ ఇక్కడ కూడా ప్యాసేజ్ ఉండే miller and his son drive అని. Who drives the donkey to the market? A miller and his son. Where do they drive the donkey? To market. It is also easy. A group of girls sees them and breaks out laughing. The girls call the miller and his son as fools. అక్కడ అందరు ఫూల్స్ అని అంటారు. We dash our picture at Charminar yesterday. ఇక్కడ ఎస్టర్డే అంటే పాస్ట్ యాక్టివిటీ, పాస్ట్ అంటే జరిగిపోయినది. అప్పుడు వర్బ్ కూడా మనం పాస్ట్లో చెప్పాలి కాబట్టి clicked is the correct answer. Shravani likes ice creams and chocolates. మరి శ్రావణికి ఐస్ క్రీమ్స్ మరియు చాక్లెట్స్, మరియు అన్నప్పుడు అండ్ అనే కంజంక్షన్ ఇక్కడ మనం వస్తుంది. Next find out the correct sentence అన్నాడు. Vimala likes singing and dancing is the correct answer. అంటే టూ యాక్షన్స్ను కలిపి మరి అండ్ తోటి కలిపి కంజం ఇది అండ్ అనేది కంజంక్షన్, ఈ అండ్ తోటి కలిపి చెప్పాలి కాబట్టి Vimala likes singing and dancing. Next ఇక్కడ identify the right word for the following description. A piece of cloth worn over the face for protection. మరి ఇక్కడ డెజర్ట్లో ప్రయాణం చేసే వాళ్ళు ఈ డస్ట్ కానీ పడకుండా వెయిల్, విఈఐఎల్ వెయిల్ అనే ఈ పీస్ ఆఫ్ క్లాత్ని మన ముఖానికి ఇట్లా చుట్టుకుంటారు. ఇది మరి ఫుడీ డెజర్ట్ జర్నీ అనే లెసన్లో ఉంది. Next a dash of bees attacked me. ఇది collective noun. A swarm of bees, an army of soldiers, a bunch of grapes, a fleet of ships అని ఈ విధంగా ఇవి కూడా ఇవన్నీ కలెక్టివ్ నౌన్స్. ఇక్కడ swarm of bees attacked me is the correct answer. Next the singer sang a sad song. ఇక్కడ యాక్షన్ వర్డ్ కనుక్కోమన్నాడు. యాక్షన్ వర్డ్ అంటే వర్బ్. మరి వర్బ్ ఏంది?
ఇక్కడ sang is a verb. Next the boy is dash the chair. మరి బిట్వీన్ అనేది ఎప్పుడైనా రెండింటి మధ్య ఉన్నప్పుడే వస్తుంది కాబట్టి ఇక్కడ the boy is behind the chair. మరి ఇంటూ త్రో అనేది కాదు. Next identify the correctly spelled word. ఇక్కడ mirror, M I R R O R, mirror is the correct spelling. Next pick out the naming word from the following. Eklavya is a noun, naming words called nouns కాబట్టి Eklavya is a naming word. Next replace underline word with suitable pronoun అన్నాడు. Babu is going to school. Babu, instead of Babu we have to write he is a correct pronoun. Next the glass is made of steel. మరి ఎస్టీఈఈఎల్ స్టీల్ అనేది మరి correct answer. Coconut tree is taller than palm tree. ఏదైనా ఒకదాన్ని పోల్చేటప్పుడు టాలర్, బిగ్గర్ ఇట్లా వస్తుంటుంది కాబట్టి ఇది taller than. Next the table is between the chair and the sofa. రెండు వస్తువుల మధ్య కాబట్టి ఇక్కడ బిట్వీన్ అనేది preposition. Next dash. Next I dash an apple every day. I eat an apple అంటే ఎవ్రీడే యాక్షన్స్ని మరి వర్బు మరి మొదటి వి వన్ మాత్రమే వాడతాం కాబట్టి ఇక్కడ I eat an apple every day. There are two mangoes in the basket. T W O two is the correct answer. What word rhymes with cat? Rhyming words cat, mat, fat, like that. So mat is the correct answer. Which sentence is written in the future tense? Bharat will play cricket. మరి ఫ్యూచర్ టెన్స్ ఏదైనా కానీ మనం విల్ ఉపయోగించే రాస్తాం. I will play cricket, I will go, I will train you అని ఏ విధంగా అయినా మనం ఫ్యూచర్ చెప్పాలన్నప్పుడు విల్ మాత్రమే మనం ఖచ్చితంగా వాడాలి. నెక్స్ట్ పార్ట్ సి మ్యాథమెటిక్స్ చూసినట్టయితే a teacher bought seventy two notebooks, she distributed అని ఇట్లా ఇది ఇవ్వడం జరిగింది. మరి డెబ్బై రెండు నోటు పుస్తకాలను నాలుగు నోటు పుస్తకాలు చొప్పున ఒక్కొక్కరి పంచి ఎంతమందికి పంచవచ్చు అన్నప్పుడు ఇది డివిజన్ ఖచ్చితంగా పంచడం అన్నప్పుడే డివిజన్ చేయాలి. సెవెంటీ టూని ఫోర్తో డివిజన్ చేస్తే మరి ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ కాబట్టి సెవెంటీ టూ వస్తుంది. Swathi has to pour out two litres అంటే ఇక్కడ స్వాతి రెండు లీటర్ల జ్యూస్ను రెండు వందల మిల్లీ లీటర్ పట్టే గ్లాసులో పోయాలంటే మామూలు అలాంటి గ్లాసులు ఎన్ని అవసరమైతే అన్నప్పుడు టూ లీటర్ ఉదాహరణకు థమ్స్అప్ ఏదైనా ఉన్నా కానీ మరి టూ హండ్రెడ్ ఎంఎల్ ఇప్పుడు డిస్పోజల్ గ్లాసు బాటిల్ గ్లాసులలో పోస్తే మనకు ఇది కూడా డివిజన్ చేయాల్సి ఉంటుంది. అంటే టెన్ గ్లాసెస్ వస్తుంటుంది. మరి వన్ లీటర్కు అంటే థౌజండ్ ఎంఎల్ కాబట్టి వన్ లీటర్కు ఫైవ్ గ్లాసెస్, మరి నెక్స్ట్ టూ లీటర్స్కు మరి టూ హండ్రెడ్ ఎంఎల్ మరో మరి ఫైవ్ టోటల్ కలిపి టెన్ అవుతుంది, టెన్ గ్లాసెస్. మరి next two K G five hundred gram of dal అంటే two thousand five hundred gram. ఇక్కడ సమాన బరువు గల ఏడు బియ్యం బస్తాల బరువు మూడు వందల యాభై కిలోలు అయినప్పుడు మరి ఒక్కొక్కటి అన్నప్పుడు ఈజీగా మరి three fifty divided by seven చేస్తే ఇక్కడ ఫిఫ్టీ అనేది కరెక్ట్ answer. Next fifty descending order. Descending order అంటే ఏంది? అవరోహణ క్రమం, అంటే పెద్ద నుండి చిన్న కాబట్టి seven hundred ninety two, six hundred fifty four, four hundred fifty nine is the correct answer. Next seven fifty centimetres of rope means అన్నప్పుడు seven meters fifty centimetres, twelve into forty four hundred eighty is multiplication. Next ఇది ఇది ఎక్స్పాండ్ ఫార్వర్డ్ ఇవ్వడం జరిగింది. షార్ట్ ఫామ్లో ఎయిట్ థౌజండ్ ట్వంటీ అని రాయాలి. ఇక్కడ fraction for shaded part, shaded part total parts eight, shaded part five, so five by eight. ఇక్కడ ఇచ్చిన తర్వాత సంఖ్య what will be the next number in the given series అన్నప్పుడు మైనస్ త్రీ మైనస్ త్రీ రావడం జరుగుతుంది. Eighty minus three seventy seven seventy four minus three seventy one. Next ఇక్కడ ఒక పడవ త్రీ హండ్రెడ్ కిలోగ్రాముల బరువు మోయగలదు. మరి పడవలో కూర్చున్న వ్యక్తుల మరి బరువు ఎంత అన్నప్పుడు ఇంకా ఎంత బరువు మోయగలుగుతుంది అన్నప్పుడు ఇంకా eighty kgs, already three hundred మోయగలుగుతుంది, already two twenty kgs already మరి బరువు కూర్చున్నారు కాబట్టి ఇంకా ఎయిటీ కేజీస్ బరువు మోయగలుగుతుంది. అంటే three hundred minus two twenty చేయాలి. ఇక్కడ మరి ప్రతిరోజు ఫైవ్ రూపీస్ కట్ చేస్తే వారం అంటే ఏంది? వీక్లీ సెవెన్ డేస్, మంత్లీ అంటే మామూలు థర్టీ డేస్ అని తీసుకుంటాం, yearly three sixty five, leap year అయితే three sixty six. So weekly seven days కాబట్టి సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్. ఇక్కడ గడియారం time fifteen minutes past twelve, so twelve fifteen is a correct answer. దీర్ఘచతురస్రం అంటే మరి రెక్టాంగిల్. దీర్ఘచతురస్రాలు ఎన్ని భుజాలను కలిగి ఉన్నాయి? How many sides do rectangles have? మరి రెక్టాంగిల్ అని వచ్చింది, రెక్టాంగిల్స్ have. So here మరి రెక్టాంగిల్ అంటే ఫోర్ సైడ్స్ ఉంటాయి కాబట్టి కాబట్టి four is a correct answer. If sixty eight rupees is distributed among four children, how much money will each child get? ఇక్కడ కూడా అది డివిజన్ చేయాల్సి ఉంటుంది. మరి పంచడం అన్నప్పుడు డివిజన్ చేయాల్సి కాబట్టి మరి నలుగురికి సమానంగా పంచితే సెవెంటీన్ రూపీస్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఫిగర్ is equal five అన్నాడు, అంటే ఫైవ్ స్టూడెంట్స్. Then మరి ఫైవ్ ఫిగర్స్ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ ట్వెల్వ్ అరటి పండ్లకు యాభై ఎనిమిది రూపాయలు అయితే మరి డజన్ అరటి పండు, డజన్ అన్నా ట్వెల్వ్ అన్నా సేమ్, డజన్ అంటేనే ట్వెల్వ్ అరటి పండ్లు కాబట్టి ఇది ఫిఫ్టీ ఎయిట్ రూపీసే. నెక్స్ట్ ఒక జీపులో ఎనిమిది మంది కూర్చోగలుగుతారు. ఒక ఊరు నుండి మరొక ఊరు మేలాగా ఇక్కడ నలభై ఎనిమిది మంది వెళ్ళడానికి కూడా అలాంటి ఎన్ని జీపులు కావాలన్నప్పుడు కూడా ఇది కూడా మనం డివిజన్ చేయాలి. ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్. ఇక్కడ మరి థర్టీ సిక్స్ అనే ఆన్సర్ రావాలి. సిక్స్ సిక్స్ జా అని మిగతా మూడు చోట్ల one thirty six twelve three జా మరి ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్. ఇక్కడ అసెండింగ్ ఆర్డర్ అంటే small to big ascending order కాబట్టి ఇది స్మాల్ టు బిగ్, ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది four thousand two hundred and eight అన్నప్పుడు four thousand two hundred and eight four two zero eight nine zero two ఫోర్లను ఉపయోగించి ఈ రాయగల పెద్ద సంఖ్య అన్నప్పుడు nine thousand four hundred and twenty. ఇచ్చిన పటంలో మొత్తం ఎన్ని చతురస్రాలు ఉన్నాయి? How many squares are there in the given figure? ఇక్కడ మనం మొత్తం లెక్క పెడితే మామూలుగా ఫస్ట్ పెద్దవి ఫోరు, మళ్ళీ కింది మళ్ళీ లోపలే స్క్వేర్లో మళ్ళీ ఫోర్ ఫోర్ ఎయిట్, మళ్ళీ టోటల్గా చూస్తే మరి లోపల ఉన్న స్మాల్ అంటే ఇంకొక స్క్వేర్, మళ్ళీ పెద్ద పైనంగా ఉండే పెద్ద స్క్వేర్ అన్నీ కూడా లెక్క పెడితే టెన్ అనేది మనకు కౌంట్ వస్తుంది. Two kgs is equal two thousand grams. ఒక ట్రక్ నూట నలభై సిమెంట్ బస్తాలు మోస్తే మరి ఐదు ట్రక్కులు అన్నప్పుడు సేమ్ ఇది multiplication one forty into five seven hundred. Next E V S చూసినట్టయితే the main source of food is agriculture. ఆహారానికి ముఖ్యమైన ఆధారం వ్యవసాయం కాబట్టి. Next due to which substance leaves are in green colour? Chlorophyll. ఏ పదార్థం ఉండడం వల్ల ఆకు ఆకుపచ్చగా ఉంటుంది, ఇది పత్రహరితం. ఇది ఎవ్రీ గురుకుల exam లో కూడా ఇది ఖచ్చితంగా ఎక్కువ సార్లు వచ్చిన ప్రశ్న అంటే ఇది. Plants grow with multiple stem are called as shrubs అంటారు. ఏ మొక్కల మొదలు భాగం నుండి ఎక్కువ కొమ్మలు వస్తాయి. మామూలుగా ట్రీస్ ఏమో పైకి ఎదిగిన తర్వాత కొమ్మలు వస్తాయి, కానీ ఇక్కడ మొదటి నుండే ఎక్కువ కొమ్మలు వచ్చేది మాత్రం ష్రబ్స్, మరి గులాబీ, గన్నేరు లాంటివి. Next Children's Day is celebrated on fourteenth November. మరి చాచా నెహ్రూ పుట్టినరోజు. Next which clothes protect us from cold? ఇది ఉలెన్, ఉన్ని బట్టలు మాత్రం మనకు చలి నుంచి రక్షణ ఉంటాయి. Ship of the desert is camel. మామూలుగా ఎడారి ఓడను అని ఒంటెని అంటాం. In which district Ramappa temple is located? Ramappa temple Jayashankar జిల్లాలో ఉన్నది కాబట్టి ఏ జిల్లాలో ఉంది అన్నప్పుడు జయశంకర్. ఐడెంటిఫై the leaf. ఇది లోటస్ అంటే తామర పువ్వు యొక్క ఆకు. Next body of a bird is covered with feathers. మరి పక్షి యొక్క బాడీని కవర్ చేసేది మరి దేంతో కప్పబడి ఉంటుంది అప్పుడు ఈకలు. The families which has parents and their children are called as nuclear family or వ్యష్టి కుటుంబం. మామూలు ఇక్కడ స్మాల్ ఫ్యామిలీ అన్నా కూడా మరి ఇది ఆన్సర్ కూడా కరెక్ట్ అవుతుంది, కానీ మామూలుగా ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మరి ఈ the family which has parents and children దాన్ని న్యూక్లియర్ ఫ్యామిలీ మాత్రమే అంటాము. కాబట్టి న్యూక్లియర్ ఫ్యామిలీ అనేది కరెక్ట్ ఆన్సర్, వ్యష్టి కుటుంబము. మామూలు చిన్న కుటుంబం అంటే కూడా ఒక ఫ్యామిలీ మరి పేరెంట్స్ అండ్ చిన్న చిల్డ్రన్ ఉంటే దాన్ని మనం స్మాల్ ఫ్యామిలీ అని కూడా అంటాం. కానీ ఇక్కడ న్యూక్లియర్ ఫ్యామిలీస్ మాత్రం గురించి మాత్రమే మన ఫోర్త్ క్లాస్ బుక్లో ఉన్నది కాబట్టి న్యూక్లియర్ ఫ్యామిలీ కరెక్ట్ అయి ఉంటుంది. Which gases are responsible for the changes in atmosphere? ఇక్కడ కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ కూడా కావని కారణం కాబట్టి ఏ అండ్ బి అన్నట్టు. The sun rises from the the sun rise from the east. సూర్యుడు ఉదయించే దిక్కు ఏ వైపున ఉదయిస్తున్నప్పుడు తూర్పు. Ropes are made with jute. మరి జనపనార, ఈ తాడును తయారు చేసేది జనపనార మాత్రమే, కాటన్ కానీ సిల్క్ కానీ వుడ్ కానీ కాదు. Which is our national animal? Tiger. మరి అందరికీ తెలిసిందే జాతీయ జంతువు పెద్ద పులి. Group of villages is called mandal. మరి గ్రామాల సముదాయమే మరి మండలం, మండలాల సముదాయం జిల్లా, జిల్లాల సముదాయము రాష్ట్రం, రాష్ట్రాల సముదాయం దేశం. Next musical instruments like drums are made with animal skin. జంతు చర్మంతో మనం డోలు వాయిద్యాల తయారీకి మరి జంతు చర్మమే వాడతాం.
Next, we stop when red light glows, we ready when orange light glows, move forward when green light glows. What is the above system called as? Signalling system. దీన్ని సిగ్నలింగ్ సిస్టమ్ అని అంటారు. ఇది కూడా బుక్లో, ఫోర్త్ క్లాస్ బుక్లో క్లియర్గా ఉంది. మామూలుగా ట్రాఫిక్ సిస్టమ్ ఇవి కాదు, signalling signalling system is a correct answer. How many directions are there? Four directions. Okay, we get honey from the flowers. మరి insects collect honey from flowers కాబట్టి మన హానీ ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్లవర్స్ నుంచి మనకు వస్తుంది. The birds which move from one place to another place in search of food, to lay eggs and to protect themselves. ఇవన్నీ కూడా మనకు చిన్నప్పటి నుంచి మైగ్రేటరీ బర్డ్స్ అంటే వలస పక్షులు, మన ఫుడ్ కోసం కానీ ఇంకా వేరే అవసరాల కోసం మరి మనుషులం కూడా వలస వెళ్తుంటాం. ఇది మైగ్రేటరీ బర్డ్స్, వలస పక్షులు. ఇక్కడ మెంటల్ ఎబిలిటీ ఉంది. ఇక్కడ రెండవ జతలోని ప్రశ్నార్థకం ఉన్న చోట వచ్చు పటం అన్నప్పుడు మొదటి పటం రెండవ పటంగా ఎలా మారిందో చూసుకోవాలి. ఇక్కడ మరి కార్నర్స్లో చేంజ్ అయినాయి కాబట్టి ఇక్కడ కూడా మన కార్నర్స్లో ఉన్నవి చేంజ్ కావాలి. ఇది మనకు C is the correct answer. Find the odd one out from the given options. Hen, tiger, stone, sparrow. మిగతా హెన్, టైగర్, స్పారో ఏమో లివింగ్ థింగ్స్, ప్రాణం ఉన్నవి. స్టోన్ మాత్రం నాన్ లివింగ్ థింగ్, ప్రాణం లేనిది. Next, which will come next in A Z B Y C X అంటే ముందు నుంచి ఆల్ఫాబెటికల్ చూస్తే ఏబిసి డి అని వస్తుందని తెలుసు. మరి బ్యాక్స్ నుండి Z Y X W D W. Find out the odd figure, భిన్నంగా ఉన్న పటాన్ని గుర్తించండి. ఇక్కడ ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉన్నది. కానీ ఇక్కడ మరి చూసినట్టయితే ఇప్పుడు ఈ నాలుగు పటాల్లో కామన్గా స్క్వేర్స్ అని ఉన్నది. ఒకవేళ లోపలి పటాలను మనం బేస్ చేసుకుంటే మాత్రం ఈ మిగతా ఇది ట్రయాంగిల్, ఇక్కడ ఇవన్నీ భుజం అంటే రేఖలతోటి ఏర్పడ్డది మామూలుగా వీటికి. కానీ ఇందులో సర్కిల్ అనేది మరి ఇది రేఖాఖండాలతో రేఖలతోటి ఏర్పడలే కాబట్టి వీటికి భుజాలు ఉన్నాయి, దీనికి లేవు కాబట్టి అని చెప్పేసి మరి B is the correct answer అవుతుంది. ఒకవేళ మామూలుగా చూస్తే మరి ఇక్కడ రెండు పటాలను కూడా బేస్ చేస్తే మాత్రం స్క్వేర్లో ట్రయాంగిల్ ఉంది, ఇక్కడ స్క్వేర్లో సర్కిల్ ఉంది, మరి ఇక్కడ స్క్వేర్లో మరి మళ్ళీ స్క్వేరే ఉంది, ఇక్కడ కూడా స్క్వేర్లో స్క్వేరే ఉంది, కాకుంటే కొంచెం రాంబస్లా కొద్దిగా క్రాస్లో ఉంది. సరే, ఇది కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే ఉంది. మరి కొంతమంది బి, కొంతమంది సి అని అంటున్నారు. సరే, ఏదైనా కావచ్చు. కాబట్టి ఫైనల్ డిసిషను మరి గవర్నమెంట్ ఏది చెప్తే అదే కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ నైంటీ ఫైవ్, ఇక్కడ two lines, next three, four, ఇప్పుడు ఫైవ్, కాబట్టి ఇది D is the correct answer. Next భిన్నంగా ఉన్నది ఏది? ఇక్కడ అన్ని కార్నర్ల నుంచి మరి యారో వెళ్ళడం జరిగింది కాబట్టి ఇక్కడ సి మాత్రం మరి కార్నర్ కాకుండా భుజం మధ్యలోకి వెళ్ళి వెళ్ళింది కాబట్టి ఇది C is the correct answer. Next ఇక్కడ what will come in question mark place, ఇక్కడ దీన్ని ఫస్ట్ ఫిగర్ ఎలా ఉంది, తర్వాత రెండోది మళ్ళీ ఇట్లా అయింది, మళ్ళీ ఇలా ఉన్నప్పుడు ఎలా అవుతుంది, జస్ట్ బోర్లించి ఉన్న బొమ్మ సి అనేది. నెక్స్ట్ నైంటీ ఎయిట్ ట్రయాంగిల్, ఆ ట్రయాంగిల్ మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఒక లైన్, మళ్ళీ ఆ కార్నర్ నుంచి ఒక లైన్, మరి ఇప్పుడు ఇంకోటి ఇంకో కార్నర్ నుంచి రావాలి కాబట్టి ఇది A is the correct answer. Next ninety nine చూసినట్టయితే ఇది పటాన్ని పూర్తి చేయు భాగం అన్నప్పుడు ఈజీగా గుర్తుపట్టవచ్చు. మరి ఇది సి అనేది కరెక్ట్ ఆన్సర్. మొదటి జతలో రెండు పదాలు ఒక సంబంధంతో కలపబడి అదేవిధంగా రెండవ జతలో లోపించిన సరైన పదం అన్నప్పుడు హ్యాపీకి సాడ్ అయితే మరి టాల్కి ఏమవుతుంది, టాల్కి షార్ట్ అయితే ఆపోజిట్ కాబట్టి ఇది మరి పూర్తిగా వివరణలతో కూడినది. మరి చాలామంది అనేక కామెంట్ చేస్తున్నారు ఎన్ని మార్కులు వస్తే వస్తుంది ఇది అని, కాబట్టి అవన్నీకి సంబంధించి అంత ఈజీగా సరే అంత ఈజీగా చెప్పలేం. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక విధంగా, మరి అమ్మాయిలు అయితే ఒక విధంగా, అబ్బాయిలు ఒక విధంగా, ఈ విధంగా ఓసీ బీసీబీ బీసీడీ అని ఇలా వేరువేరుగా ఉంటుంది. ఎస్సీ అమ్మాయిలకైతే మరి ఫార్టీ దాటితే కూడా వాళ్ళకి సీటు రావచ్చు. మరి అలాగే మరి ఎస్సీ బాయ్స్ ఓ ఫిఫ్టీ ఫైవ్ దాటితే వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. అలాగే బీసీలు అయితే ఎబో సిక్స్టీ ఫైవ్ వస్తే కొంత హోప్స్ పెట్టుకోవచ్చు ఫస్ట్ లిస్ట్ కానీ సెకండ్ లిస్ట్లో కానీ. మరి ఓసీ అయితే ఖచ్చితంగా మినిమం సెవెంటీ ఫైవ్ దాటితేనే వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. సరే, ఇంకా ఎక్కువ వస్తే ఎవరికైనా ఖచ్చితంగా మంచి సీటు రావడానికి అవకాశం ఉంటుంది. సరే, నా అంచనా ప్రకారం ఈ మార్కుల మధ్య వచ్చిన వాళ్ళకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు ప్రత్యక్షంగా మీరు ఫోన్ చేసినా కానీ నేను వివరణ ఇవ్వగలను. అలా కామెంట్ రూపంలో మీరు క్వశ్చన్ అడిగినా కానీ నేను ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరి ఇంకా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.